ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. కార్తీకమాసం అయిపోయే లోపు ఖచ్చితంగా వెలిగించాల్సిన దీపాలు. శివుని అనుగ్రహం కలగాలంటే ఈ దీపాలు వెలిగించాలి. కార్తీకమాసం అంటేనే అత్యంత పవిత్రమైన నెల. ఈ మాసంలో చేసే దీపారాధనకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. జన్మ జన్మలుగా చేసిన పాపాలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు మన జీవితంలో ప్రవహిస్తాయి. ఈ మాసంలో ఎన్ని దీపాలు వెలిగిస్తే అంత ఐశ్వర్యం మన కుటుంబానికి చేరుతుంది. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ కొన్ని శక్తివంతమైన దీపాలు వెలిగించాలి. అలా చేస్తే మీ పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం దక్కి శివకేశవుల ఆశీర్వాదం సులభంగా పొందవచ్చు. usiri deepam, Narikela deepam, పిండి దీపం, మట్టి దీపం, నదీ దీపం, మూడు వందల అరవై ఐదు వత్తుల దీపం ఇవన్నీ ఎంతో మహిమాన్వితమైనవి. ఇవి వెలిగిస్తే రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి కార్తీక మాసంలో వెలిగించాల్సిన ప్రధాన దీపాల గురించి తెలుసుకోవటం చాలా అవసరం. అక్టోబర్ ఇరవై రెండవ తేదీ నుండి నవంబర్ ఇరవైవ తేదీ వరకు పవిత్రమైన మాసం కొనసాగుతుంది. ఈ నెల రోజుల్లో ప్రతి ఉదయం స్త్రీలు తెల్లవారుజామునే నిద్రలేచి ఇంట్లో దీపారాధన చేయాలి. తులసి కోటను తప్పనిసరిగా పూజించాలి. ఈ నెలలో చేసే తులసి పూజలకు విపరీతమైన ఐశ్వర్యం లభిస్తుంది. తులసి కోటలో నెయ్యి దీపం వెలిగిస్తే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. డబ్బు పరంగా శుభ ఫలితాలు లభిస్తాయి. ఇక కార్తీక మాసంలో నది స్నానాలకు ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. ఈ నెలలో నది స్నానాలు చేస్తే సకల పాపాలు దూరమై అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలాగే ప్రతి కార్తీక సోమవారం తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. ముఖ్యంగా ఈ సంవత్సరం అక్టోబర్ ముప్పైవ తేదీన కోటి సోమవారం వచ్చింది. ఈ రోజున ఉపవాసం ఉంటే కోటి సోమవారాలు ఉపవాసం ఉన్నంత పుణ్య ఫలితం దక్కుతుంది. కాబట్టి పవిత్రమైన కార్తీక మాసాన్ని సద్వినియోగం చేసుకొని మన జీవితంలో శాంతి, సిరి సంపదల, ఆరోగ్యాలను పొందవచ్చు. ఈ కార్తీక మాసం అంతా పూజలు చేయలేని వారు కనీసం ఈ మాసంలో వచ్చే ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి తిథిలో నియమనిష్టాలతో ఉపవాసం ఉండి సమీపంలోని శివాలయానికి వెళ్ళి దీపాలు వెలిగిస్తే చాలా సంపూర్ణ పుణ్య ఫలితంగా లభిస్తుంది. పవిత్రమైన నెలలో ఉదయం బ్రహ్మముహూర్తంలోని దీపారాధన చేయటం అత్యంత శ్రేయస్కరం. ఉదయం నాలుగున్నర నుండి ఐదున్నర మధ్యలో ఇంట్లో దీపం వెలిగించి పూజ చేయాలి. ఉదయం దీపారాధన చేయలేని వారు సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత దీపం వెలిగించవచ్చు. ఈ కార్తీక మాసంలో సాయంత్రం చేసే దీపారాధనకు ఉదయం చేసే దీపారాధనకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే శివాలయాల్లో దీపాలు వెలిగిస్తే శివానుగ్రహం తక్షణమే కలుగుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా నారికేల దీపం వెలిగించాలి. నారికేల దీపం అంటే కొబ్బరి చిప్పలు వెలిగించే దీపాన్ని నారికేల దీపం అంటారు. కార్తీక మాసంలో ఈ దీపం వెలిగిస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ మీ ఇంటి పెరుగుతుంది.
కూడా
కాబట్టి ఏదైనా కార్తీక సోమవారం నాడు తెల్లవారుజామునే నిద్రలేచి మీ పూజ గదిలో నారికేల దీపాన్ని వెలిగించండి. నారికేల దీపాన్ని ఎలా వెలిగించాలంటే ఒక కొబ్బరికాయని తీసుకొని ముందుగా శివునికి నమస్కారం చేసుకొని ఆ కొబ్బరికాయను పగలగొట్టండి. కొబ్బరికాయ సమానంగా పగిలేలా చేసుకోండి. ఒక కొబ్బరి చిప్ప నైవేద్యంగా సమర్పించి మూడు కళ్ళున్న కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి ఐదు వత్తులను ఒకటిగా చేసి దీపం వెలిగించండి. లేదా మూడు వత్తులను విడిగా వేసి దీపం వెలిగించవచ్చు. ఈ నారికేల దీపాన్ని నేరుగా కింద పెట్టకూడదు. ఒక పళ్ళెంలో బియ్యం పోసి ఆ బియ్యం పైన కొబ్బరి చిప్పను పెట్టి దీపం వెలిగించండి. మీ పూజ గదిలో ఉన్న శివుని చిత్రపటాన్ని ఎదురుగా ఈ నారికేల దీపాన్ని వెలిగించాలి. లేదా తులసి కోట ముందు దీపాన్ని వెలిగించవచ్చు. ఈ దీపానికి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అందంగా అలంకరించండి. ఈ దీపం కొండెక్కిన తర్వాత ఎవరు తిరగని ప్రదేశంలో ఆ కొబ్బరి చిప్పను పడేయండి. ఏదైనా ఒక కార్తీక సోమవారం లేదా కార్తీక పౌర్ణమి నాడు నారికేల దీపాన్ని వెలిగిస్తే అప్పుల బాధలన్నీ తొలగిపోయి ధనప్రాప్తి కలుగుతుంది. కుటుంబంలో సుఖ సంతోషాలు పెరుగుతాయి. అలాగే అత్యంత పవిత్రమైన దీపాలలో పిండి దీపం ఒకటి. కార్తీక మాసంలో తప్పనిసరిగా పిండి దీపాలు వెలిగించాలి. బియ్యం పిండితో కానీ గోధుమ పిండితో కానీ పిండి దీపాలు తయారు చేసుకోవాలి. పిండిలో కొంచెం బెల్లం తురుము వేసి ఆవు పాలు పోసుకుంటూ పిండిని కలుపుకోండి. ఈ పిండితో దీపాలు తయారు చేసి దీపారాధన చేసుకోండి. పిండి దీపానికి కుంకుమ బొట్లు పెట్టి అందులో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి ఐదు వత్తులతో దీపారాధన చేసుకోండి. భక్తితో సోమవారం పిండి దీపం వెలిగిస్తే శివానుగ్రహం సులభంగా కలుగుతుంది. అలాగే తులసి కోట వద్ద పిండి దీపాలు వెలిగిస్తే అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తాయి. అలాగే శివాలయంలో పిండి దీపాలు వెలిగిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయట. అలాగే ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మూడు వందల అరవై ఐదు వత్తుల దీపాలు వెలిగించాలి. ఒక సంవత్సరం మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయి కాబట్టి రోజుకు ఒక వత్తి చొప్పున మూడు వందల అరవై ఐదు వత్తులని కలిపి వాటిని ఆవు నెయ్యితో నానబెట్టి ఈ కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమి నాడు సాయంత్రం సమయంలో మీ దగ్గరలో ఉన్న శివాలయంలో మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపం వెలిగించండి. అలాగే తులసి కోట దగ్గర కూడా మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపం వెలిగించవచ్చు. ప్రతి కార్తీక సోమవారంలో కూడా మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపం వెలిగిస్తే చాలా మంచి జరుగుతుంది. ఇక కార్తీక మాసంలో తప్పనిసరిగా వెలిగించాల్సిన దీపం usiri deepam. ఉసిరి చెట్టును విష్ణుమూర్తిగా భావిస్తారు. అలాగే ఉసిరికాయ అంటే లక్ష్మీదేవికి ప్రీతికరమైనది. కార్తీక మాసంలో ఉసిరి దీపం వెలిగిస్తే జన్మ జన్మల అదృష్టం కలిసి వస్తుంది. ఉసిరి దీపం ఎలా వెలిగించాలంటే ఒక మంచి ఉసిరికాయని తీసుకొని ఉసిరికాయ పైన గుండ్రంగా కత్తిరించి ఒక గుంటలాగా చేసుకొని అందులో వత్తులను వేసి వెలిగించాలి. ఆవు నెయ్యితో వత్తులను నానబెట్టి ఆ వత్తులను ఉసిరి పైన పెట్టి వెలిగించాలి. ముఖ్యంగా ఉసిరి దీపాలన్నీ ఉసిరి చెట్టు కింద వెలిగిస్తే చాలా మంచిది. లేదా తులసి కోటలో ఉసిరి దీపాన్ని వెలిగించవచ్చు. పూజ గదిలో కూడా ఈ ఉసిరి దీపాలన్నీ వెలిగించవచ్చు. అలాగే శివాలయంలో నందీశ్వరుడు దగ్గర కూడా ఈ ఉసిరి దీపాలన్నీ వెలిగించవచ్చు. ఈ ఉసిరి దీపాలన్నీ వెలిగించేటప్పుడు శ్రీ దాత్రే నమః అనే మంత్రాన్ని చదువుతూ ఉసిరి దీపాన్ని వెలిగించండి, చాలా మంచి జరుగుతుంది. అలాగే కార్తీక మాసంలో తప్పకుండా వెలిగించాల్సిన దీపం నదీ దీపాలు. ఈ కార్తీక మాసంలో తప్పనిసరిగా పుణ్య నదుల్లో దీపాలు వదలాలి. పుణ్య నదుల్లో స్నానం చేసి నదీ దీపాలు వెలిగించి నదిలో వదలాలి. ముఖ్యంగా పోలి అంటే కార్తీక మాసం చివరి రోజున పుణ్య నదులలో దీపాలు వెలిగిస్తే అఖండ పుణ్యం కలుగుతుందని, ధనానికి లోటు లేకుండా ఉంటుందని నమ్మకం. అలాగే కార్తీక మాసం నెల రోజులు మట్టి ప్రమిదలోనే దీపారాధన చేయాలి. కార్తీక మాసంలో మట్టి దీపాలు వెలిగిస్తే మనం తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోయి మోక్షప్రాప్తి కలుగుతుందని నమ్మకం. అదేవిధంగా తులసి కోట ముందు మట్టి దీపం వెలిగిస్తే విపరీతమైన లక్ష్మీ కటాక్షం సిద్ధించి మింటి ఆదాయం బాగా పెరుగుతుంది. అలాగే కార్తీక మాసంలో ఆకాశ దీపాన్ని వెలిగిస్తారు. కార్తీక మాసం ప్రారంభం కాగానే ప్రతి శివాలయంలో ధ్వజస్తంభం దగ్గర ఆకాశ దీపాన్ని వెలిగిస్తారు. ఈ ఆకాశ దీపాన్ని చూసి నమస్కారం చేసుకుంటే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయని నమ్మకం. ఈ ఆకాశ దీపాలన్నీ వెలిగించిన ఆకాశ దీపంలో నూనె పోసిన ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ కార్తీక మాసంలో చేసే ప్రతి దీపారాధనకు కోటి దీపోత్సవం చేసినంత పుణ్య ఫలితంగా చెప్తారు. ముఖ్యంగా తులసి కోటలో ఉసిరి చెట్టు కింద, అలాగే శివాలయాల్లో దీపారాధన చేస్తే విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే కార్తీక మాసంలో చేసే అర్చనలకు, శివాభిషేకాలకు కూడా రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ప్రతి సోమవారం శివలింగానికి అభిషేకం చేస్తే కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. శివుడి అభిషేక ప్రియుడు. శివలింగానికి చెంబుడు నీళ్లు పోసినా సరే ఆ శివయ్య ఎంతో మురిసిపోయి కోరిన వరాలన్నీ వెంటనే ప్రసాదిస్తాడు. అలాగే కార్తీక మాసంలో చేసే ఉపవాసాలకు ఎంతో పుణ్యఫలితం ఉంటుంది. ప్రతి కార్తీక సోమవారం నాడు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం దీపాలు వెలిగించి భోజనం చేయవచ్చు. మరి ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో బ్రాహ్మణులకు దీపదానం చేయాలి. పిండి దీపం వెలిగించి ఆ దీపంతో పాటు బ్రాహ్మణులకు స్వయంపాక దానం ఇవ్వాలి. ఈ విధంగా దీపం దానం చేస్తే రెట్టి పుణ్య ఫలితం దక్కుతుంది. కుటుంబ కష్టాలన్నీ వెంటనే తీరిపోయి సుఖ సంతోషాలు కలుగుతాయి. కార్తీక మాసంలో శివయ్యకు ఇష్టమైన దీపాలు ఎలా వెలిగించాలో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి లైక్ కొట్టి ఓం నమ శివాయ అని కమెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. సో ఇదండి వాటి వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారము. సర్వేజన సుఖినో భవంతు. Please to like, share and subscribe to my channel.